నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ ఆయనకు లేఖ రాశారు బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్. అధికారంలోకి వచ్చి 15 నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీని ఇంకా నెరవేర్చలేదని ఆ లేఖలో పేర్కొన్నారు. రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై అనేక విజ్ఞప్తులు వస్తున్న సందర్భంగా రామచంద్ర యాదవ్ చంద్రబాబుకు లేఖ రాయడం ఆసక్తికరంగా మారింది. ఎన్నికల సమయంలో మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తానని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, ఇంకా ఆ హామీని నెరవేర్చలేదని రామచంద్ర యాదవ్ లేఖలో పేర్కొన్నారు. మదనపల్లి జిల్లా ఏర్పాటు చేసి ఆ జిల్లాకు రవీంద్రనాథ్ ఠాగూర్ లేదా అబ్దుల్ కలాం పేర్లను పెట్టాలని కోరారు. భారత జాతీయ గీతమైన జనగణమన తెలుగులో పురుడు పోసుకున్న ప్రాంతం మదనపల్లె కావడంతో ఆ జిల్లాకు రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు పెట్టాలని కోరారు. ఒకవేళ కుదరకపోతే బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన అబ్దుల్ కలాం పేరును పెట్టాలని సూచించారు. మదనపల్లితో పాటు కడప జిల్లాలోని బద్వేల్ జిల్లా ఏర్పాటుకు కూడా ప్రజల నుంచి డిమాండ్ గట్టిగానే వస్తుంది. ఇక అక్కడి ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని బద్వేల్ జిల్లాలను ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే ఆ జిల్లాకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పేరు పెట్టాలని కూడా సూచించారు. బలహీన వర్గాల జాతిలో పుట్టి కాలజ్ఞానాన్ని అందించిన ఆయన పేరు పెట్టడం సముచితంగా ఉందంటున్నారు. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాలైన గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి, దర్శి నియోజకవర్గాలతో పొదిలి కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు చేయాలనే వాదన ఆ ప్రాంతంలో బలంగానే వినిపిస్తుందంటున్నారు. ఇక పరిపాలనా సౌలభ్యంతో పాటు సేవలు మెరుగుపడాలనే ఉద్దేశంతో అక్కడి ప్రజలు చాలా బలంగా నూతన జిల్లా ఏర్పాటును కోరుకుంటున్నారని తెలిపారు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన కాటమరాజు చరిత్రకు ఆధారంగా విరసిల్లిన ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేసి మనిషిగా జన్మించి పూజలు అందుకునే దేవుడిగా మారిన కాటమరాజు పేరుతో పొదిలి జిల్లాను ఏర్పాటు చేయాలని రామచంద్ర యాదవ్ ఆ లేఖలో చంద్రబాబును విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తోంది. మరి ఈ లేఖ గురించి మీరేమనుకుంటున్నారు? ఈయన సూచించిన పేర్లు కరెక్టే అంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.